సనాతన ధర్మ ద్రోహులారా, సనాతన ధర్మాన్ని లడ్డూ ప్రసాదంలో జరిగిన అవకతవకలను వెంటనే హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. లడ్డూ ప్రసాదంలో జరిగిన దోషులను వెంటనే లడ్డూ ప్రసాదంలో జరిగిన దోషులను వెంటనే.
ఈరోజు వరంగల్ కాశీబుగ్గ ప్రాంతంలో సనాతన హిందూ ధర్మ పరిరక్షణలో టీటీడీ దేవస్థానంలో జరిగిన లడ్డు అక్రమ కల్తీలను ఉద్దేశం పెట్టుకొని వారిపై వెంటనే శిక్షించాలని చెప్పేసి ఈ యొక్క టెండర్ దారును వెంటనే బ్లాక్ లిస్ట్ లోకి తీసుకొచ్చేసి వారిని కఠినంగా శిక్షించి అరెస్ట్ చేయాల్సిందిగా, దీనికి కారణమైన ఉద్యోగ వ్యవస్థలోని ఎటువంటి వ్యవస్థలైనా కూడా ఆప్ష ఎటువంటి ఆలోచించకుండా వెంటనే వారిని అరెస్ట్ చేయాల్సిందిగా మేము కోరుచూ ఒక నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది ఈరోజు. అలాగే పవన్ పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి జాతీయ స్థాయిలో ఆయన అతను చేస్తున్న ఉద్యమానికి మేము మద్దతు తెలుపుతూ సనాతన ధర్మ యొక్క వ్యవహారపరమైన అంశాలలో జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఒక బోర్డును ఏర్పాటు చేసేసి మా యొక్క హక్కులను మా యొక్క దేవాలయ పవిత్రను కాపాడాలని చెప్పేసి అందుకు దేవీ దేవతల యొక్క అందరి సాక్షిగా సనాతన ధర్మంలో ఉన్న యొక్క ప్రతి ఒక్క హిందూ సోదరుల్ని భాగస్వామ్యం చేస్తూ హిందూ సంఘాలను అలాగే పండితులను పురోహితులను మిగతా వాళ్ళందరినీ ఇందులో చేర్చి ఒక సనాతన బోర్డును ఏర్పాటు చేసేసి సనాతన ధర్మాన్ని రక్షిస్తారని మేము ఆశిస్తూ, అలాగే హిందూ దేవీ దేవత దేవాలయాలపై జరుగుతున్న తరచూ ఈ విధమైన అపఖ్యాతిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గుర్తించి అన్ని దేవాలయాల్లో ఉన్న యొక్క లడ్డు గాని ప్రసాదం విషయంలో దాని యొక్క నాణ్యతను టెస్ట్ చేయించి వెంటనే దాన్ని బహిర్గతం చేయాల్సిందిగా కోరుచు, ఈ మధ్యలో భద్రకాళి దేవస్థానంలో కూడా మేము భద్రకాళి దేవస్థానం చేసి ఆ భారతి గారికి మేము ఒక లెటర్ను కూడా ఇవ్వడం జరిగింది. లడ్డు యొక్క ప్రామాణికమైన అంశం మీద మీరు ఒక వివరణ ఇవ్వవలసిందిగా. దానికి అనుగుణంగా నిన్న వచ్చేసి ఆ ఫుడ్ టేస్ట్ ఇన్స్పెక్టర్ వాళ్ళు వచ్చేసి స్వీకరించడం జరిగింది అని చెప్పేసి మాకు వినికిడి. దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని వెంటనే ఆ యొక్క లడ్డు యొక్క నాణ్యతను ఏ విధంగా వచ్చిందో వెంటనే బహిర్గతపరిచి ఎట్లాంటి అవకతవకలు జరగకుండా దేవాలయ నిర్వహణ జరగాల్సిందిగా మేము కోరుతున్నాం. జై శ్రీరామ్.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో జరుగుతున్న అవకతవకల గురించి కాశీబుగ్గ సర్కిల్లో దానికి కారణమైన సనాతన ద్రోహుల దిష్టిబొమ్మని తగలేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సనాతన ధర్మ ద్రోహులను వెంటనే శిక్షించాల్సిందిగా, అలాగే తెలంగాణలో ఉన్న అన్ని దేవాలయాల ప్రసాద ప్రసాదాలలో నివేదిక మాకు సమర్పించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. హిందూ సనాతన ధర్మానికి ఏదైనా ఆటంకం కలిగినా ఊరుకునే ఉపేక్షించేది లేదు. ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి మేము ఎంత దూరమైనా పయనిస్తామని తెలిసి తెలియజేస్తున్నాము. రాష్ట్రీయ హిందూ పరిషత్ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఈ దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మడిపల్లి నాగరాజ్ గౌడ్, రాష్ట్రీయ హిందూ పరిషత్ వరంగల్ జిల్లా అధ్యక్షుడు.